హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కూర అండి. అదేనండి, ఈ చిత్తూరు సైడ్లో నూనె వంకాయ చారు అంటారు కదండి. నూనె వంకాయ చారుకి ఈ రకమైన వంకాయలు తీసుకోవాలండి. ముళ్ళులు ఉండే వంకాయలు తీసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయంట. ఈ ముళ్ళుల్ని కట్ చేసేసి బాగా నాలుగు సైడ్లో నాలుగు ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. అట్లయితే ఈ వంకాయ లోపల బ్లాక్ కలర్లో మారకుండా నల్లగా మారకుండా ఉంటాయండి. సో ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలండి. అలానే శనగ్గింజలు, శనగ పలుకులు అంటారు కదా, వీటిని వేయించి ఒక కప్పుతో వేయించి తీసుకోవాలండి. అట్లే అల్లం తురుము కొంచెం, వెల్లుల్లి కొంచెం, రెండు కూడా ఒక రెండు రెండు టీ స్పూన్లు తీసుకోవాలండి. అట్లే టమాటాలు వచ్చేసి ఒక పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకోవాలండి టమాటాలు. మళ్ళా ఆనియన్స్ తీసుకోవాలండి. ఆనియన్స్ ఆల్రెడీ చెప్పేసాను కదా. సో మళ్ళీ ఇవి చెక్క, లవంగి అవన్నీ 2 2 3 3 వేసుకోవాలండి. సో మీ క్వాంటిటీని బట్టి మీరు ఒకసారి చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఈ వంకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దవైతే 6 ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదే చిన్నవైతే కనుక 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో ఏం లేదండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొబ్బరి, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసేయాలండి. ప్లేట్లో చూపించిన అల్లం, వెల్లుల్లి, టమాటోలు అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసేసేయాలండి. నేనంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను, ఎందుకంటే కనుక మొత్తం అంతా ఫ్రై చేసేది ఎవరికైనా తెలిసిండేదే. కొంచెం టమాటాలు కూడా అన్నీ వేసి బాగా మగ్గినాక వీటిని కొంచెం చల్లారి పెట్టాలండి. సో చూడండి, టమాటాలు కూడా ఈ విధంగా వేగాలి. వేగుతూ ఉంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. సో ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. ఈ విధంగా వేయించిన దాన్ని కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. సో చల్లగా అయినంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు శనగగింజలు ఆల్రెడీ మనం వేయించే ఉన్నాయి కాబట్టి శనగ పలుకులు వాటిని అట్లే వేసేసి ఇవంతా వేసేసేయాలండి. ఇవంతా వేసేసి ఇందులో కారం, ఉప్పు, కారం 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలా. పసుపు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే ధనియాల పౌడర్ వచ్చి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకునేసి ఇవన్నీ కూడా బాగా మిక్సీకి వేసుకోవాలండి. ఉప్పు అయితే మాత్రం నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి. మసాలా అంతా కూడా వాటర్ వేసేటప్పుడు ఒకసారి కారం, ఉప్పు రెండు టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఈ చెక్క, లవంగులు అన్నీ కూడా వేయించేసినవి వేసేసినామండి ఇందులో. సో వీటన్నింటినీ కూడా ఇప్పుడు బాగా కోర్స్గా చాలా బాగా మిక్సీ చేసుకోవాలండి. సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలా పేస్ట్ అనేది చేసుకునేసి చూడండి ఈ విధంగా మిక్సీ అయ్యేటట్టు చేసుకోవాలండి. ఈ మిక్సీ అయిన ఈ పేస్ట్ని తీసుకుని వచ్చి ఈ మసాలా ముద్దను తీసుకుని వచ్చి ఈ వంకాయల్లోకి కూరాలండి. సో ఈ వంకాయల్లోకి బాగా పెట్టేసి అన్ని వంకాయల్లోకి పెట్టేయాలండి.
ఈ విధంగా అన్ని వంకాయలు కూడా ఈ స్టఫ్ అనేసి పెట్టేసేయాలండి. మసాలా స్టఫ్ అని పెట్టేసి వీటిని మనం ఇప్పుడు కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అన్నిటికీ పెట్టేసాను నేను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ కాదు, ఇంకా మీకు కొంచెం వంకాయలు ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి అని అనుకుంటే క్వాంటిటీకి తగినట్టు ఒక 3 to 4 table spoons oil అనేది వేసుకోవాలండి. వేసుకుంటేనే ఆయిల్ కొంచెం బాగుంటేనే ఇందులో వంకాయలు టేస్టీగా ఉంటాయి, బాగా ఆయిల్లో మగ్గుతాయండి. సో మగ్గడం అంటే కొంచెం ఉడుకుతాయండి బాగా ఆయిల్లోని. సో ఇప్పుడు 2 ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు, సాసులు, ఈ రెండు ఆవాలైనా సాసులైనా ఒకటే. ఈ రెండు కొంచెం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వేయించాలండి. ఈ విధంగా అన్ని వంకాయలు కూడా ఈ స్టఫ్ అనేసి పెట్టేసేయాలండి. మసాలా స్టఫ్ అని పెట్టేసి ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక ఆనియన్స్ అనేవి ఇప్పుడు ఇందులో వంకాయలు అనేది వేసుకోవాలండి. ఈ స్టఫ్ చేసిన వంకాయలు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. వంకాయలన్నింటినీ కూడా ఇందులో వేసేసి ఆయిల్లో కొంచెం అవంతా బాగా మగ్గినంత వరకు వేయించాలండి. వేయించేస్తే కొంచెం టేస్టీగా ఉంటుందని కొంచెం ఉడకాలి. బయటే ఉడికినాక అప్పుడు కుక్కర్ విజిల్ అనేది మనం పెట్టాలండి. సో ఈ వీడియోని ఇక్కడ నుంచి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేస్తున్నాను, మీకు ఇంకా ఫైనల్గా చూపిస్తాను. సో ఆ మగ్గిన వీడియో అనేది మాత్రం పెడతానండి. అవి ఎంత బాగా ఉడికిండాయో ఆ వీడియోని పెట్టి ఆ వీటికి మనం అనేది మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిండాయి. చూడండి, కొంతసేపు కొంచెం ఒక 10 మినిట్స్ అట్లా వేయించినాక ఈ విధంగా మగ్గుతాయండి. ఈ విధంగా మగ్గినాకనే మనం ఇప్పుడు ఇందులోని ఇంకా కొంచెం మసాలా ఉంటుంది కదండి, వేయగా కొంచెం మసాలా ముద్ద అని మిగిలి ఉంటుంది కదా, దాన్ని అందులో కొంచెం నీళ్ళు వేసుకునేసి ఈ వంకాయ చారులో వేసేయాలండి. ఈ వంకాయల్లో వేసేసేయాలండి. సో మీకు వంకాయ కన్సిస్టెన్సీ కొంచెం మనకి గ్రేవీగా కావాలా అంటే గ్రేవీగా, కొంచెం చారులాగా అంటే కొంచెం నీళ్ళల్లో కావాలంటే నీళ్ళల్లో అంటే మరీ నీళ్ళల్లో చేస్తే వంకాయ చారు బాగోదు. సో కొంచెం మనకి ఎంతమంది ఉన్నారో ఇంట్లో చూసుకొని మసాలా ముద్ద చూసుకొని మనం కొంచెం నీళ్ళు వేసుకోవాలండి.
చాలా.
ఇక్కడ నేను కొంచెం మసాలా ముద్ద క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉందనేసి నేను అందులో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసాను, ఎందుకంటే మాకు కొంచెం చారులా కావాలి. సో అందుకనేసి వీటిలో వేసుకున్నానండి. సో వీటిని కొంచెం అలా ఒక నిమిషం ఉడికినాక వెంటనే కుక్కర్ విజిల్ అనేది పెట్టేయాలి.
దీంట్లో కొత్తిమీర వేసేస్తా, ఒక్క నిమిషం.
కొత్తిమీర వేసుకునేసి ఒక 2 విజిల్ వస్తే గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ కుక్కర్ విజిల్ పెట్టేశాను. కుక్కర్ విజిల్ పెట్టేసి రెండే రెండు విజిల్లకి గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి తిని చూసి చెప్పండి. చాలా ఈజీ రెసిపీ. మీకు చూసేకి ఈ వీడియో లెంతీగా అనిపిస్తే కానీ ఒకసారి చూడండి చాలు, మీకు అర్థమైపోతుంది ఈజీగా. కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము నైట్తో సంగటితో కూడా తిన్నాము. అది షార్ట్ వీడియో కూడా మీకు చేశానండి, మన ఛానల్లో ఉంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్.